ఐకాన్ స్టార్ అల్లు అర్జున్, బ్రిలియంట్ దర్శకుడు సుకుమార్ కలయికలో రూపొందిన అత్యంత ప్రతిష్టాత్మక చిత్రం పుష్ప two the rule. నవీన్ ఎర్నేని, వై రవిశంకర్ నిర్మాతలుగా ప్రముఖ నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ తెరకెక్కించిన ఈ చిత్రం డిసెంబర్ ఐదున ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకొచ్చింది. ఈ చిత్రం విడుదలకు ముందే పలు కొత్త రికార్డులను క్రియేట్ చేసింది. ఇప్పుడు ఈ ఇండియాస్ బిగ్గెస్ట్ మూవీ విడుదల తర్వాత సృష్టిస్తున్న సంచలనాలు అన్నీ ఇన్ని కావు. విడుదలైన తొలి రోజు నుంచే అన్ని ఏరియాల్లో కలెక్షన్స్ విషయంలో ఆల్ టైమ్ రికార్డులు బద్దలు కొడుతున్న పుష్ప two the rule box office వద్ద తన హవా కొనసాగిస్తోంది. ముఖ్యంగా వందేళ్ల హిందీ సినీ చరిత్రలో పుష్ప టూ చిత్రంతో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కొత్త రికార్డులు క్రియేట్ చేస్తున్నాడు. ఇప్పటి వరకు హిందీ సినీ చరిత్రలో ఏ సినిమా కలెక్ట్ చేయని విధంగా కేవలం పదిహేను రోజుల్లోనే ఆరు వందల ముప్పై రెండు కోట్ల రూపాయల వసూళ్లను సాధించిన తొలి భారతీయ చిత్రంగా పుష్ప టూ the రూల్ ఘనతను దక్కించుకుంది. ఇప్పటి వరకు హైయెస్ట్ వసూళ్లను సాధించిన చిత్రంగా ఉన్న స్త్రీ టూ చిత్రం లైఫ్ టైం రన్ను కేవలం పదిహేను రోజుల్లోనే పుష్ప టూ అధిగమించడం విశేషం. దీంతో పాటు అత్యంత వేగంగా ప్రపంచవ్యాప్తంగా పద్నాలుగు రోజుల్లోనే పదిహేను వందల కోట్ల రూపాయలు సాధించిన తొలి భారతీయ చిత్రంగా, కేవలం ముంబైలోనే రెండు వందల కోట్ల రూపాయల నెట్ను వసూలు చేసిన తొలి చిత్రంగా పుష్ప టూ రికార్డ్ క్రియేట్ చేసింది. ఇక రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో హైయెస్ట్ గ్రాస్ను సాధించిన తొలి భారతీయ సినిమాగా రికార్డు నమోదు చేసింది. అల్లు అర్జున్ తన కెరియర్లో Pushpa the rise, Pushpa the rule చిత్రాలతో రెండు వేల ఇరవై ఒకటి ఇంకా రెండు వేల ఇరవై నాలుగులో బ్యాక్ టు బ్యాక్ హైయెస్ట్ గ్రాసర్లను వసూలు చేసిన ఇండియన్ సినిమా హీరోగా కొత్త రికార్డును సాధించాడు. భవిష్యత్తులో Pushpa two the rule long రన్లో మరిన్ని సరికొత్త రికార్డులను ఐకాన్ స్టార్ సొంతం చేసుకోబోతున్నాడని ట్రేడ్ వర్గాలు అంటున్నాయి.